పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు. సాలూరులో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థుల నామినేషన్ వేడుకలు జరుగుతున్నాయి. వివరాల్లోకి వెళ్తే ఈ రోజు సాలూరులో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి సాలూరు తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి విష్ణుచరణ్ కు రెండవ నామినేషన్ పత్రాలను అందజేశారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అభిమానులతో కలిసి ప్రధాన రహదారుల మీదుగా ర్యాలీ నిర్వహించారు. ప్రజలు సైకో పాలన నుంచి విముక్తి పొందాలంటే సైకిల్కి తమ యొక్క ఓటు వేయాలని, ప్రతిపక్షానికి తెలుగువాడి సత్తా చాటాలని, టీడీపీకి తన అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, అలాగే కమలం గుర్తుపై ఓటు వేసి బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతను అధిక మెజారిటీతో గెలిపించాలని ఆవిడ కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళ చె వాళ్ళ చెల్లెళ్ళిద్దరూ ఇంట్లో లేరు. వాళ్ళ అమ్మకి పొరపాటున ఆవిడకి అక్కడ గుండెపోటు వస్తుందని ఆవిడ ముందే అమెరికా వెళ్ళిపోయింది ఆవిడ. కాబట్టి తల్లిని ఇంటి దగ్గరికి వెళ్ళిపోయింది. మాట్లాడేటప్పుడు పాత ఎమ్మెల్యేలు అందరి మీద మాట్లాడేస్తున్నారు ఆయన. ఈయనొక్కరేనట, మీకు అందరికీ తెలుసో లేదో, రాష్ట్రం మొత్తం మీద, నాకు తెలిసి దేశం మొత్తం మీద ఈయనొక్కడే గిరిజనుడట, మిగిలిన ఎవరూ కాదట. ఎవరిని అడిగినా నేనొక్కనే గిరిజనుడినే అంటాడు ఆయన. అలాగే రాష్ట్రం మొత్తం మీద ఈయనొక్కడే పనిచేసిన ఎమ్మెల్యే అట. నాకేమనిపిస్తుందంటే తమ్ముళ్ళు, మొన్న గులకరాయి తగిలింది కదా వాళ్ళ బాస్కి, తగిలిందా? అతనికి గులకరాయి తగిలితే ఈయనకి మతిపోయినట్టుంది. కాబట్టి మన అందరం కూడా జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండాలి ఈ పదిహేను రోజులు. ఎందుకంటే వాళ్ళ అమ్మే అతని దగ్గర ఉండకుండా అమెరికా వెళ్ళిపోయింది.
జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా మీ అందరికీ నేను పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు మన కూటమి ఒక చారిత్రాత్మక అవసరం కోసం.